ఓట్ చోరీ కేసుపై సుప్రీం కీలక నిర్ణయం సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఓట్ చోరీ కేసుపై రాహుల్ గాంధీ అప్పట్లో చేసిన వ్యాఖ్యలు అయితే కనుక సంచలనం సృష్టించాయి. తర్వాత దీనిపై చాలా కథనాలు అయితే నడిచాయి. వాటికలకు సుప్రీంకోర్టుకు ఒక పిల్ అయితే చేరింది. దీనిపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. రాజకీయ అంశాలకు కోర్టులను వేదిక చేసుకోవద్దంటూ సుప్రీంకోర్టు మరోసారి హాట్ కామెంట్స్ చేసింది. వీటి కోసం ప్రత్యామ్నాయ మార్గాలను వెతుక్కోవాలని సూచించింది. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చేసిన ఓట్ చోరీ ఆరోపణలపై సిట్ విచారణ జరిపించాలని కోరుతూ రోహిత్ పాండే అనే వ్యక్తి దాఖలు చేసినటువంటి పిల్ను విచారించేందుకు సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. జస్టిస్ సూర్యకాంత్ గారు అలాగే జస్టిస్ జోయ్ మాలా బాగ్చీ గారితో కూడిన ధర్మాసనం ఈ పిల్ను విచారించేందుకు నిరాకరించింది. అలాగే ఈ విషయంలో ఈసీఐని ఆశ్రయించాలంటూ పిటిషనర్కి సూచించింది. అయితే తాను ఈసీఐకి ఫిర్యాదు చేసినప్పటికీ కూడా అక్కడ ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని పిటిషనర్ కోర్టుకు తెలియజేశారు. దీంతో రాజకీయ అంశాలకు కోర్టులను వేదిక చేసుకోవద్దంటూ ధర్మాసనం తేల్చి చెప్పేసింది. కాగా కేంద్ర ఎన్నికల సంఘం బీజేపీని కలిసి బీజేపీ కలిసి దేశంలో ఓట్ల చోరీకి పాల్పడుతున్నారంటూ రాహుల్ గాంధీ ఆరోపించారు. ఈ విషయంలో ఇప్పటికే ప్రత్యేకంగా మీడియా సమావేశాలు నిర్వహించిన ఆయన ఓట్ చోర్ గద్దీ చోడ్ అనే నినాదంతో ఓటర్ అధికార యాత్రను సైతం కూడా చేపట్టడం జరిగింది.